నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు muralidhara sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఐదో తారీఖు Bhishma Ashtami, చాలా విశేషం గల Bhishma Ashtami, చాలా ప్రాముఖ్యత కలిగింది.
అవును, విశేషము, అద్భుతము ఇది.
అదే కదా అండి.
ఎందుకు అనేది నేను చెప్తా
ఆ సో అంత ప్రాముఖ్యత కలిగిన Bhishma Ashtami, మీ మాటల్లో Bhishma Ashtami యొక్క గొప్పతనం గురించి మాకు తెలుసుకోవాలని ఉంది, చెప్పండి.
తప్పకుండా అమ్మా. ఇక్కడ ఎవరిదైనా కూడా మనకు తెలిసినటువంటిది గూగుల్లో వెళ్ళి అడిగినా చెప్తుంది. సో భీష్ముడు తను భీష్మ పితామహుడు అనాలి వాస్తవానికి.
అవును, భీష్మ పితామహుడు.
తాను ఉన్నన్ని రోజులు కూడా బ్రహ్మచర్యాన్ని పఠిస్తూ ధర్మంగా సత్యంగా నిలిచాడు. సో ఈ అలాంటి కేవలం ఇవి చాలు. ఎందుకంటే ఇవాళ రేపు ఇదే లేదు, ఇలాంటి సిచ్యువేషనే లేదు.
అంతే కదండి, ఈ లక్షణాలే లేవు. అవును
కనుక వారి వద్ద ఆ యొక్క మహాభారతంలో, ఈ యొక్క కురుక్షేత్రంలో కానీ, సో ఇక్కడ ఈ యొక్క మహాభారతంలో కౌరవుల సైడు పోరాడాలి అని చెప్పి నిర్ణయించుకున్నాడు.
అవునండి.
వారు ఉప్పు తిన్నందుకు అని చెప్పి కూడా చెప్పినటువంటిది. ఎంతో సత్యవంతుడు, ధర్మవంతుడు, ఆ జన్మాంతము కూడా బ్రహ్మచారిగా ఉండేటువంటి వ్యక్తి.
బ్రహ్మచారి.
సో ఈ యొక్క భీష్మ పత పిత రిపీట్ ఈ యొక్క భీష్మ పితామహుని యొక్క Bhishma Ashtami మాఘమాసములో గల ఎనిమిదవ రోజు శుక్లపక్షంలో మనకు వస్తుంది. మరి ఈ యొక్క మాఘమాసంలో వచ్చేటువంటి అష్టమి, శుక్లపక్షంలో ఉండేటువంటి అష్టమిని భీష్మాష్టమిగా చెప్పుకుంటారు. ఈ ఈ రోజు ఎవరైతే దక్షిణం వైపుగా కూర్చొని తర్పణం విడిచిపెడతారో, ఆ తర్పణం కూడా ఎలా విడిచిపెట్టాలో నేను చెప్తా సంకల్పం. ఎలా విడిచిపెట్టాలి ఏమిటి అనేది. తర్పణం ఎవరైతే విడిచిపెడతారో జనరల్గా కొన్ని నీరు తీసుకొని విడిచిపెట్టినా చాలు ఇక్కడ. ఎందుకంటే అయ్యో తర్పణాలు తండ్రికి కదా వారికి కదా అనేటువంటి డౌట్స్ ఉంటవి.
అవును.
సో ఇక్కడ భీష్మ పితామహుడు అని చెప్తున్నాం. ఇక్కడ అందరికీ ఒక తండ్రి లాంటి వాడు. తప్పకుండా మనము వారికి ఒక ఎనర్జీ అనేటువంటిది ఇవ్వడం వల్ల మనకు చక్కటి స పిల్లలు లేని వారు చేస్తే అద్భుతమైనటువంటి సంతానం కలుగుతుంది. ఇది వందకు వంద పర్సెంట్ కూడా నేను చాలా మందికి చెప్పిన.
ఓ ఓకే.
సో మంచి రిజల్ట్ అయితే ఉన్నది. అదేవిధంగా పిల్లలు మా మాట వినడం లేదు అనుకున్నా కూడా ఇది చేసుకోవచ్చు. విన్నరా? మీరు ఏది ఆశించకండి, మనసులో కోరిక కోరుకోండి, తర్పణాలు విడిచిపెట్టండి, అంతే కేవలం. సో ఐదవ తారీఖు అద్భుతంగా మరి ఈ యొక్క Bhishma Ashtami రోజు
తర్పణాలు వదలాలి.
ఆడవారు తర్పణాలు విడిచిపెట్టరాదు.
ఉమ్.
సో ఆడవారు ఏం చేయాలంటే ఆ రోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు మొత్తం కూడా శుభ్రపరచుకొని చక్కటి పూలతో ఇంట్లో మొత్తం అలంకరణ చేయండి పూజా మందిరాన్ని.
ఉహు. ఉమ్.
సో పూజా మందిరం దగ్గర చక్కగా కూడా మీరు ఈ యొక్క పువ్వులతో నింపేసి ఒక ఎనిమిది కర్పూరం బిళ్ళలు, ఎనిమిది ఇలాచీలు, ఏడు లవంగాలు, ఐదు మిరియాలు,
ఉమ్. ఉహు.
వీటన్నింటినీ కూడా ఒక మట్టి పాత్రలో వేసి చక్కగా కూడా వెలిగించేసి కొంత ఒక రెండు చుక్కలు నెయ్యి అందులో వేసేస్తే ఒక పది నిమిషాలు ఇల్లు మొత్తము తిప్పండి.
ఉమ్.
దాన్ని పట్టుకొని ఇల్లు మొత్తము కూడా తిప్పేసేయండి.
ఉమ్. ఉమ్.
తిప్పిన తర్వాత చక్కగా కూడా ఒక అద్భుతమైనటువంటి ఎనర్జీ ఫామ్ అవుతుంది. ఆ అద్భుతమైనటువంటి ఎనర్జీ ఫామ్ అయిన తర్వాత దక్షిణం వైపుగా మీ భర్తను కూర్చోమని చెప్పి వారికి అన్ని ఏర్పాటు చేయండి. చక్కగా అక్కడ ఆసనము, ఒక గ్లాసు, అందులో ఒక స్పూను, ఒక ప్లేట్, ఇంతే, వేరే ఏది లెక్కర్లేదు.
ఉమ్. ఉమ్.
కూర్చోండి కూర్చొని చక్కగా కూడా నేను చెప్పినటువంటి సంకల్పాన్ని మీరు అనుకొని విడిచిపెట్టండి.
ఓకే.
నీరు చేతిలో నీరు తీసుకొని విడిచిపెట్టండి, ఇంతే.
ఉమ్. ఉమ్.
ఇక సంకల్పం చూద్దాం మనం ఒకసారి. ఈరోజు వారము రోజు అంటే జనరల్గా పూర్వోక్త ఏవంగుణ విశేషేణ విశిష్టాయాం, పూర్వోక్త ఏవంగుణ విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ అని శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మాఘ శుక్లాష్టమ్యాం మాఘ శుక్ల అష్టమ్యాం భీష్మ తర్పణార్ఘ్యం కరిష్యే అనేసి చక్కగా కూడా నీటిని దోసిట్లోకి తీసుకొని విడిచిపెట్టండి.
ఉమ్. ఓకే.
అంతే.
ఉమ్.
విడిచిపెట్టేసి కుదిరితే చెప్తున్నాను, ఈ శ్లోకం చదువుకోండి. కుదిరితే భీష్మ శాంతనవో వీర సత్యవాదీ జితేంద్రియా అభిరాద్భిరవాప్నోతు పుత్ర పౌత్రోచితాం క్రియం అనేసి మళ్ళా దోసిట్లో నీళ్లు విడిచిపెట్టాలి.
ఉమ్. ఉమ్.
వయాఘ్ర పద్యగోత్రాయ సాంకృత్య ప్రవార్ ప్రవరాయ చ అపుత్రాయ దదామ్యేతతు ఉదక భీష్మవర్మనే అని మళ్ళా తర్పణం విడిచిపెట్టండి.
ఉమ్.
వాసునామావతరాయ వాసునామ అవతారాయ శాంతనోరాత్మజాయ చ అర్ఘ్యం దదామి భీష్మాయ అబలా బ్రహ్మచారిణే అని మరలా తర్పణాలు దోసిట్లో నీళ్లు పోసుకొని విడిచిపెట్టండి.
ఉమ్.
ఖచ్చితంగా కూడా ఎలాంటి జాతక దోషాలు ఉన్నప్పటికీ కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతుంది.
ఓ.
ఉమ్.
కనుక ఇది మనకు సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటువంటి Bhishma Ashtami. సో చాలా ఎనర్జీ అనేటువంటిది మనం ఫామ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంచి ఫలితం కూడా మీకు విత్ ఇన్ షార్ప్ డేస్లోనే కనపడుతుంది.
రైట్ అండి. Bhishma Ashtami యొక్క ప్రాముఖ్యత, అలాగే పిల్లలు సంతానం లేని వాళ్ళు కానీ లేదా పిల్లలు ఉన్న వాళ్ళు మాట వినకుండా ఉంటే ఆ పిల్లలు ఎలాగా
విదేశీ ప్రయాణం కానీ ఎదుగుదల.
నిజంగా చాలా గొప్పగా చెప్పారు Bhishma Ashtami, అలాగే భీష్ముడికి ఎలాగా తర్పణాలు వదలాలి అనేది అందరికీ అర్థమయ్యే రీతిలో చాలా సులభంగా చెప్పారండి. ధన్యవాదాలండి.
మహాదేవ్.